కర్నూలు దగ్గర జరిగిన బస్సు ప్రమాదం అనేక కుటుంబాల్లో విషాదం నింపింది. పంతొమ్మిది మంది సజీవ దహనమైపోయారు. బతికి బయటపడ్డ వారి వస్తువులు కూడా కాలి బూడిదైపోయాయి. ఇప్పుడు ఆ బూడిదలోనే బంగారాన్ని వెతుక్కుంటున్నారు కొంతమంది.
కర్నూలు దగ్గర్లోని చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదం పంతొమ్మిది ప్రాణాలను బలి తీసుకుంది. నెల్లూరు జిల్లాకు చెందిన రమేష్ కుటుంబం, మెదక్ జిల్లాకు చెందిన తల్లి కూతుళ్ళు, ఇలా అనేక కుటుంబాల్లో విషాదానికి కారణమయ్యింది ఆ ప్రమాదం. ప్రమాదానికి గురైన బస్సు రోడ్డు పక్కన అస్థిపంజరంలా పడి ఉంది. అక్కడ ఏమైనా దొరుకుతుందేమోనని కొందరు వెతుకులాట సాగిస్తున్నారు. అగ్నికి ఆహుతైన వారి ఒంటిపై ఉన్న బంగారు, వెండి నగలు మంటల్లో కరిగి పడి ఉంటాయని వాటి కోసం వెతుకుతున్నారు కొందరు. అక్టోబర్ ఇరవై నాలుగున కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు కాలిపోయింది. పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ఇరవై మూడు మంది ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. అందరి లగేజీ మొత్తం మంటల్లో ఆహుతయ్యింది. ప్రాణాలు కోల్పోయిన వారి ఒంటిపై ఉన్న బంగారు, వెండి నగలు కూడా మంటల్లో కాలిపోయాయి. మృతదేహాలపై కాలిపోయిన బంగారు నగలు కొన్ని అలాగే ఉండగా వాటిని బంధువులకు అప్పగించారు పోలీసులు. బస్సు కాలిపోయిన ప్రాంతంలో గుంపులు గుంపులుగా జనం వెతుకుతున్నారు. మంటల్లో కాలిపోయిన వారి బంగారు, వెండి ఆభరణాల ముక్కల కోసం వెతుకుతున్నారు. బూడిదను సేకరించి కుంట వద్ద వడబోస్తున్నారు. ఆ మంటల్లో మృతి చెందిన వారి వెండి, బంగారు ఆభరణాలు కరిగిపోయిన ముద్దలు లభిస్తాయేమోనని ఆశగా వెతుకుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. కొందరిని విధి వెక్కిరిస్తే మరికొందరు అదృష్టం కోసం అన్వేషణ కొనసాగిస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లాలోని సత్యమన్నపేటకు చెందిన పదహారు మంది బస్సు కాలిపోయిన ప్రాంతంలో బంగారం, వెండి కోసం వెతుకులాట చేపట్టారు. మహబూబ్నగర్ నుంచి వచ్చి రైల్వే స్టేషన్లో ఉంటూ బస్సు ప్రమాదం జరిగిన చోట బంగారం కోసం వెతుకుతున్నారు. తరతరాలుగా బంగారం దుకాణాలు ఉన్న ప్రాంతంలో మట్టి సేకరించి, కాలువల్లో మట్టి సేకరించి బంగారు, వెండి అవశేషాల కోసం వెతుకుతున్నామని ఇదే తమ జీవన విధానమంటున్నారు ఆ మహిళలు. తమ తాతలు, తాము, తమ పిల్లలు ఇదే పని చేస్తున్నామని చెబుతున్నారు. అంతమంది మంటల్లో కాలిపోయి చనిపోవడం తమకు బాధగానే ఉందని, అయితే ఇక్కడ మంటల్లో కాలిపోయిన బంగారం ముక్కలు దొరుకుతాయన్న ఆశతో ఇక్కడికి వచ్చామని చెబుతున్నారు.
ఏమన్నా బంగారం అన్నా ఏమన్నా దొరుకుతాయి, ఎండిగిట్ట దొరుకుతాయి అన్నట్టు వచ్చినాం సార్. చెర్లలో గాలిచ్చి ఉంటేనేమో ఉంటుంది, లేకుంటే లేదు. ఇక కూలి అయితే మీద పడుతుంది, దొరికినాడు దొరుకుతుంది.
ఏం లేదు, బూడిద ఒకటి ఎత్తుకుంటున్నాం. ఏముంది, గాలిస్తాం ఎత్తుకొని. అంటే ఇప్పుడు బస్సు కాలింది కదా, అందరు వచ్చి ఎత్తుకుంటారు, మేము ఎత్తుకోవడానికి వచ్చినాం.
మాకు మా అదృష్టం ఎట్లుంటుంది అని వాళ్ళు పాపం అంతా కడుపు కాల్చుకొని నెత్తులు కాల్చుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా మాకు కూడా ఈ పని తప్పదని మేము ఈ పని చేస్తాం.
మా తమ్ముడు డిగ్రీ చదివిండు, వాళ్ళ జాబులు అంటూ ఏం రావు. ఇంక ఇదే పని మాకైతే. ఏమో అందరికీ దొరికినట్టు మాకు ఆశ ఉంటుంది కదా. ఇంకా.
బస్సు ప్రమాదంలో సజీవ దహనమైన పంతొమ్మిది కుటుంబాలది అంతులేని విషాదం. ఆ విషాదంలో అదృష్టాన్ని వెతుక్కోవాల్సి రావడం మరింత విషాదకరం. అయినప్పటికీ పొట్టకూటి కోసం తప్పదని చెబుతున్నారు బంగారం వెతుక్కుంటున్నవారు.